గత ప్రభుత్వంలో ఆడుదాం ఆంధ్రా పేరుతో పెద్ద ఎత్తున అక్రమాలు చోటు చేసుకున్నాయని మంత్రి రాంప్రసాద్ రెడ్డి అన్నారు. క్రీడల అభివృద్ధి పేరుతో నూట ఇరవై కోట్లు ఖర్చు చేసినట్టు లెక్కలు చూపారని, నలభై ఐదు రోజుల వ్యవధిలో ఈ మొత్తాన్ని ఖర్చు చేశామని చెప్తున్నారని, ఇది ఎలా సాధ్యం అంటూ కూడా ఆయన ప్రశ్నించారు. ఈ అక్రమాలపై ప్రత్యేక సిట్ ఏర్పాటు చేశామన్నారు. మరో వారం రోజుల్లో నివేదిక వస్తుందని మంత్రి చెప్తూ సిట్ నివేదిక ఆధారంగా అప్పటి మంత్రి నాయకులపై చర్యలుంటాయని స్పష్టం చేశారు.
రోజుల్లోనే ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో పేద క్రీడాకారుల యొక్క నోట్లో మన్ను కొట్టే విధంగా నూట ఇరవై కోట్లు ఖర్చు పెట్టి YCP నాయకుల యొక్క జేబు నింపే పథకమే ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నలభై ఐదు రోజుల్లోనే ఈ డబ్బులు ఖర్చు పెట్టారని ఆ రోజు లెక్కలు చూపించడం జరిగింది. అడపాదడపా ఈ రాష్ట్రంలో మెడల్స్ వస్తున్నాయంటే ఇంటర్నేషనల్ నేషనల్ పేమెంట్స్ లో మనోళ్ళు పథకాలు సాధిస్తున్నారంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముందు చూపే. ఈ రోజు క్రీడా వికాస్ కేంద్రాలు అయితేనేం, స్పోర్ట్స్ స్కూల్స్ అయితేనేం, స్పోర్ట్స్ కి సంబంధించిన అరీనాలు అయితేనేం అవన్నీ చంద్రబాబు నాయుడు గారు కట్టారు. జగన్మోహన్ రెడ్డి లాగా నూట ఇరవై కోట్ల రూపాయలు నలభై రోజుల్లో ఖర్చు పెట్టిన ముఖ్యమంత్రి భారతదేశంలోనే కాదు ప్రపంచ.